అందరికీ నమస్కారం. దయచేసి మా ఛానల్ తెలుగు డివోషనల్ పేజ్ ను సబ్స్క్రైబ్ చేయండి. ముంగిస ధర్మరాజును అధర్మమని ఎలా నిరూపించింది? ధర్మరాజు చేసిన అశ్వమేధయాగం ధర్మబద్ధం కాదా ని ముంగిస వివరించిన యముడి కథ. కురుక్షేత్ర సంగ్రామం అనంతరం వ్యాసుడు చెప్పిన విధంగా ధర్మరాజు అశ్వమేధయాగం చేశాడు. మరుత్తు దాచిన నిధితో ధర్మరాజు యాగాన్ని చాలా గొప్పగా నిర్వహించాడు. భూలోకములో ధర్మరాజు చేసిన ఆ యాగమును దివి నుండి దేవతలు సహితం ఆసక్తితో తిలకించారు. అంత ఘనంగా జరిగిన ఆ యాగం అధర్మమా? ఆ యాగానికి వచ్చిన ముంగిస చెప్పిన ఉపమానం ఏంటి? అసలు అంత జ్ఞానం కలిగిన ఆ ముంగిస గత జన్మ వృత్తాంతం ఏంటి? వంటి ఆసక్తికర విషయాలను ఈ రోజుటి మన వీడియోలో తెలుసుకుందాము. ధర్మరాజు జరిపిన యాగం సంపూర్ణమయ్యాక ఎవరి బహుమతులను వారు తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయారు. వ్యాసుడు, కృష్ణుడి వంటి మరి కొంతమంది మహానీయులు ఉండగా అక్కడకు వచ్చిన ఒక ముంగిస ఈ యాగం ధర్మబద్ధం కాదని ఒక బ్రాహ్మణుడి కథను వివరించింది. క్షేత్రమని పిలువబడుతున్న ఈ కురుక్షేత్రములో ఒక బ్రాహ్మణుడుండేవాడు. అతడు మానం, అభిమానం, కామములను జయించిన వాడు, అతి సౌమ్యుడు. అతడు తన భార్య, కుమారుడు, కోడలితో గృహస్థ జీవనము సాగించేవాడు. అతడు ఊంఛవృత్తిని సాగిస్తూ పొలములో రాలిపడిన గింజలను ఏరుకుని తృప్తిగా జీవనం సాగించేవాడు. అలా ఉండగా ఒకనాడు తీవ్రమైన అనావృష్టి వచ్చి ఆహారం లభించడం చాలా కష్టతరమయ్యింది. ఒకరోజు వారు నలుగురూ పొలానికి వెళ్లి గింజలు ఏరుకుని వచ్చి వాటితో పేలపిండి చేసి దేవతారాధన, సంధ్యా వందనములు నిర్వహించి పేలపిండిని నలుగురూ సమానంగా పంచుకున్నారు. వారు ఆ పేలపిండిని తినడానికి సిద్ధమవుతున్న తరుణములో వారి వద్దకు ఒక బాటసారి అతిథిగా వచ్చాడు. నలుగురూ ఆ అతిథికి ఎదురు వెళ్లి సాదరంగా ఆహ్వానించి కుటీరములోనికి తీసుకుని వెళ్లి అతిథి మర్యాదలు చేశారు. అప్పుడా బ్రాహ్మణుడు, మహానుభావా, ఈ పేలపిండి అన్యార్జితము కాదు, ధర్మముగా సంపాదించింది కనుక మీరు దీనిని స్వీకరించి మీ ఆకలిని తీర్చుకోండి అని అన్నాడు. ఆ పేలపిండిని తిన్న తరువాత కూడా అతడి ఆకలి తీరలేదు. బ్రాహ్మణుడి భార్య ముందుకు వచ్చి, నాథా, నా వంతు పేలపిండిని కూడా అతిథికి ఇచ్చి అతడి ఆకలిని తీర్చండి అని అన్నది. బ్రాహ్మణుడు ఇక తప్పదనుకుని పేలపిండిని అతిథికి సమర్పించాడు. ఆ పేలపిండి కూడా అతిథి ఆకలిని తీర్చలేదు. అతడి బాధను చూసిన తనయుడు, తండ్రి, మీరలా చింతించవద్దు, నా వంతు వచ్చిన పేలపిండిని అతిథికి ఇచ్చి అతడిని తృప్తిపరచండి అని అన్నాడు. ఆ మాటలకు తృప్తి చెందిన బ్రాహ్మణుడు కుమారుడి వంతు పేలపిండిని కూడా అతిథికి ఇచ్చాడు. అంతటితోనూ అతిథి ఆకలి తీరలేదు. అది చూసిన కోడలు తన వంతు పేలపిండిని మామగారి ముందుంచి, మామగారు, ఈ పేలపిండిని కూడా పెట్టి అతిథి ఆకలిని తీర్చండి అని అన్నది. అది సంతోషించిన బ్రాహ్మణుడు ఆ పేలపిండిని అతిథికి ఇచ్చాడు. అతిథి ఆ పేలపిండిని తిని, ఆహా, ఇప్పుడు నా ఆకలి తీరినది అని అన్నాడు.
అది విని నలుగురూ సంతోషించారు. అప్పుడా అతిథి బ్రాహ్మణుడితో, మిత్రమా, నేను యమధర్మరాజును. మిమ్ములను పరీక్షించడానికే మీ ఇంటికి అతిథిగా వచ్చాను. నీ యొక్క, మీ కుటుంబము యొక్క ధర్మనిరతిని, సద్గుణ సంపత్తిని చూసి ఆనందించాను. పెద్దల ఎడల భక్తి, అతిథుల పట్ల వినయం, చేసే పనిమీద శ్రద్ధ నీకు అధికంగా ఉన్నాయి. నీవు చేసిన దానాన్ని దేవతలు పైనుండి చూసి ప్రశంసిస్తున్నారు చూడు అని అన్నాడు. నీ భార్య, కుమారుడు, కోడలితో స్వర్గానికి రా అని పలికి, మహాభాగా, ఆకలి అన్నింటికంటే చెడ్డది. ఆకలి బుద్ధిని, వివేకమును మట్టు పెడుతుంది. ఆశ దయాగుణమును నాశనం చేస్తుంది. నీవు, నీ భార్య, కుమారుడు, కోడలు ఆశను జయించారు. అతిథి పూజ చేసి దివ్యత్వమును సాధించారు. నీ దానగుణమునకు మెచ్చిన బ్రహ్మ తమ లోకానికి మిమ్ము ఆహ్వానించారు. బ్రాహ్మణుడు, ఆయన భార్య, కుమారుడు, కోడలు యముడికి సాష్టాంగ ప్రణామములర్పించారు. బ్రాహ్మణోత్తమ, అదిగో బ్రహ్మదేవుడు పంపిన దివ్య విమానము. మీరంతా ఆ దివ్య విమానమునెక్కి బ్రహ్మలోకమునకు వెళ్ళండి అని యమధర్మరాజు వారిని సాగనంపాడు అని ఈ కథను చెప్పి, ఇదంతా నేను పక్కనే ఉన్న కలుగులో నుండి చూశాను. నేను వెంటనే బ్రాహ్మణుడు యమధర్మరాజు కాళ్లు కడిగిన నీటిలో అటూ ఇటూ పొర్లినప్పుడు నా శరీరానికి ఒకవైపు మాత్రమే ఆ నీరు అంటుకుంది. ఆ నీటి ప్రభావంతో నా శరీరము సువర్ణమయమయ్యింది. ఆ రోజు నుండి నేను ఎక్కడ యజ్ఞయాగములు జరుగుతున్నా అక్కడకు వెళుతుంటాను. ఎందుకంటే నా శరీరము రెండవ వైపు కూడా సువర్ణమయమవుతుందని నా ఆశ. కాని ఇంతవరకు అలా జరగలేదు. ధర్మరాజు లోకోత్తరమైన యాగము చేస్తున్నాడని విని ఇక్కడకు వచ్చాను. కాని ఇక్కడున్న నీటిలో ఎంత పొర్లినా నా మిగిలిన శరీరము సువర్ణము కాలేదు. ఎందుకంటే కేవలం పొలములో రాలిన గింజలు ఏరుకుని తినే బ్రాహ్మణుడే అయినా తాను చేసిన దానమునకు ధర్మరాజు చేసే ఈ అశ్వమేధయాగం సాటిరాదని తెలుసుకున్నాను అని చెప్పి ముంగిస అక్కడి నుండి వెళ్ళిపోయింది. సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్ముడి సమక్షంలో ధర్మానికి మారుపేరైన ధర్మరాజు చేసిన యాగం అధర్మబద్ధమైనదని నిరూపించిన ఈ కథను విన్న జనమేజయుడు వైశంపాయనుడితో, మహర్షి, మనుష్యభాషలో మాట్లాడిన ఆ ముంగిస వృత్తాంతం తెలుసుకోవాలనుకుంటున్నాను. దయచేసి ఆ ముంగిస పూర్వజన్మ గురించి వివరించగలరు అని అడిగాడు. అప్పుడు వైశంపాయనుడు ఒకసారి పితృకార్యము చేయ సంకల్పించి ఒక కొత్త కుండలో తమ ఇంటిలో ఉన్న హోమధేనువు పాలను పితికి ఒక ప్రదేశములో పదిలంగా పెట్టాడు జమదగ్ని. అప్పుడతడిలోని క్రోధ దేవత సాకారముగా వచ్చి పొరపాటున చేసినట్లు ఆ పాలకుండను పడగొట్టింది.
పాలన్నీ నేలపాలయ్యాయి. అది చూసిన జమదగ్ని కోపించలేదు. అప్పుడు క్రోధదేవత, జమదగ్ని, సాధారణంగా భృగు వంశస్థులు మహాకోపిష్ఠులు కదా, అది నిజము కాదని నీవు నిరూపించావు. నేను ఓడిపోయాను. నీ పట్ల అపరాధము చేసినందుకు నన్ను క్షమించు అని అన్నది. అప్పుడు జమదగ్ని, అదేమిటి, నీవేమి తప్పు చేశావు? ఒకవేళ నీవు తప్పు చేశావని భావిస్తే దానిని నీ మనస్సు నుండి తీసివేయి. అయినా నీవు మా పితృదేవతలకు చేయు శ్రాద్ధకర్మలకు విఘ్నము కలిగించావు. అందువలన పితృదేవతలు నిన్ను శపించగలరు. కనుక నీవు ఇక్కడి నుండి వెళ్ళిపో అని అన్నాడు. జమదగ్ని మాట మన్నించి క్రోధదేవత అక్కడి నుండి వెళ్ళిపోయింది. తరువాత జమదగ్ని ఆహ్వానము మీద అక్కడకు వచ్చిన పితృదేవతలు జరిగిన విషయము తెలుసుకున్నారు. వారు జరిగిన దానికి కోపించి, నీవు చేయబోవు శ్రాద్ధకర్మకు విఘ్నము కలిగించిన క్రోధదేవతను శపించక విడిచి క్షమించరాని శాంతము వహించావు. అందువలన నీవు ముంగిసవై పుట్టు అని శపించారు. అప్పుడు జమదగ్ని, పితృదేవతలారా, బ్రాహ్మణులకు కోపము తగదంటారు కదా, అందుకని క్రోధదేవతను శపించలేదు. నా అపరాధమును మన్నించి నాకు శాపవిముక్తి కలిగే మార్గమును సూచించండి అని వేడుకున్నాడు. పితృదేవతలు శాంతించి, కుమారా, మహాపండితులున్న సభలో ఒక మహాధర్మమును అధర్మముగా నిరూపించి శాపవిముక్తుడవై మోక్షపథమును పొందుము అని సెలవిచ్చారు. జనమేజయ మహారాజా, ధర్మరాజు సభలో మాట్లాడిన ముంగిస గతజన్మలో జమదగ్ని. శాపవశాత్తు ముంగిసగా జన్మించి ధర్మరాజు చేసిన అశ్వమేధయాగాన్ని అధర్మమని నిరూపించి శాపవిముక్తిని పొందింది అని వైశంపాయనుడు వివరించాడు. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనము అనుసరిస్తే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది. ధన్యవాదాలు.